Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ ఆడే వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీ కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బైరోడ్ కావాలంటే బైరోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అవుతుంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను ఉందండి. Toyota Etios G variant pure petrol version vehicle అండి. 2017 నాలుగో నెల, 2012 నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 60% ఒక టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front bonnet పట్టి అయితే ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బానెట్ పట్టి ఒరిజినల్గా అవుతుంది. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. ఇంజన్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు అండి మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ ఉందండి. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ రెండు టైర్స్ చూస్తే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే, నాలుగు విండోస్ కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డోర్ సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి.
చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. 33,900 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా, సీట్ కవర్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్, ఇక్కడ సీట్ కవర్ మాత్రం కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి. సీట్ కవర్ కూడా, బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటే ఒక 30-40% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. అవి కూడా 2012 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. డేట్ కూడా చూసుకోవచ్చండి. 2012 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. Toyota Etios G petrol version vehicle అండి. పెట్రోల్ వర్షన్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. డిక్కీ కూడా ఒరిజినల్ అవుతుంది. చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. స్టెప్నీ టైర్ కూడా 30 to 40% stepney tyre కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. కంపెనీ టైర్స్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ కూడా, అది కూడా 30 to 40% ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. చూసుకోవచ్చండి. చూసుకోండి, టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 80% కూడా టైర్ పొజిషన్ అయితే ఉంది. ఆశీష్ పక్కన ఆశీష్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Etios G version petrol version vehicle, 2012 నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 33,900 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 80% ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. ఇంతవరకు షోరూమ్ నుంచి టైర్స్ కూడా చేంజ్ కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 2,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.